కేసు వెనక్కి తీసుకోకపోతే చంపేస్తానని బెదిరించడంతో కలెక్టర్కు ఎస్పీకు ఫిర్యాదు. ఇక పూర్తి సమాచారం మేరకు ఎలక్ట్రికల్ ఇంజనీర్గా పనిచేస్తున్న గురుకిషోర్ అనే వ్యక్తి తనపై దాడి చేశారని చిలకలూరుపేటకు చెందిన జయరామ్మూర్తి ఆరోపించారు. మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో నరసరావుపేట పట్టణంలో ఆయన మాట్లాడుతూ ఈ మేరకు జిల్లా కలెక్టర్కు ఎస్పీకి ఫిర్యాదు చేసినట్లుగా పేర్కొన్నారు. అలానే గురుకేశ్వరు, కమలనాభరావు అనే ఇద్దరు చేస్తున్న అక్రమాలపై అధికారులకు ఫిర్యాదు చేసినందుకు దాడి చేసి చంపేస్తామని బెదిరిస్తున్నారని వారు వాపోయారు.
కేసుని ఉపసంహరించుకుంటే ఈ కేసును కూడా వాళ్ళు విత్డ్రా చేసుకున్నట్టున్నారు. లేని పక్షంలో నా మీద ప్రొసీడ్ అవుతానని చెప్పానండి. నేను కూడా సార్ తోటి లేదండి, నేను మీరు నా మీద పెట్టిన కేసు పెట్టండి, వాళ్ళు పెట్టిన కేసు పెట్టండి, నేను కోర్టులో చూసుకుని చెప్పాను సార్. జరిగింది అది. వీటికి ముఖ్యమైన కారణం ఏంటంటే కమలనాభరావు చేస్తున్న అక్రమాల గురించి నేను గత 2023 మార్చి నుంచి కలెక్టర్ గారి ఆఫీస్లో నేను కంప్లైంట్స్ ఇచ్చాను. ఈ మొట్టమొదటి నీటి ఛార్జీల గురించి అండి. అతను సుమారు 25 సంవత్సరాలుగా దొంగ పంపు వాడుకుంటూ మున్సిపాలిటీకి కొన్ని లక్షల వేల రూపాయల నష్టం కలుగజేస్తున్నాడు. నేను అయిన పూర్తి ఆధారాలతో సహా ఇచ్చాను. ఇచ్చినప్పుడు కూడా ఇక్కడి నుంచి ప్రాసెస్ బాగానే ఉంది, కానీ చిలకలూరిపేట మున్సిపాలిటీ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు అతనితో కొంత కుమ్మక్క వేసేసి ఈ విషయాన్ని పక్క దోసేసి ఏదో రకంగా రిడ్రెస్ కాకుండా ఇది క్లోజ్ చేసేసారు నా కంప్లైంట్ని. సో దాని విషయం ఒకటి. రెండోది, ఈ కమలాపురం అనే వ్యక్తికి 24-166 ఇంటి గురించి ఒక G+2 building ఉండేది. ఆ బిల్డింగ్ మున్సిపల్ కాలువ మీద కన్స్ట్రక్ట్ చేశారు. ఆ విషయం కూడా టౌన్ ప్లానింగ్ కూడా దృష్టికి తీసుకెళ్ళాను. అక్కడ ఎటువంటి రెస్పాన్స్ లేదు. నెక్స్ట్ ఈ G+2 బిల్డింగ్కి 20 సంవత్సరాల నుంచి కూడా కేవలం 523 రూపాయలు ట్యాక్స్ పే చేస్తూ చాలా తక్కువ పే చేస్తూ ఉంటే గవర్నమెంట్ నష్టం కలిగే విషయాన్ని నేను ఆర్టీఐ ద్వారా అడగటం జరిగింది. అప్పుడు వీళ్ళు మళ్ళీ రెవెన్యూ ఆఫీస్ వాళ్ళు మళ్ళీ దాన్ని కరెక్ట్ చేసేసి 523 ఉన్న దాన్ని ఇప్పుడు సుమారుగా సంవత్సరానికి 12,000 రూపాయలు, 12,000 పైచిలకు ట్యాక్స్ పెంచడం జరిగింది. ఇప్పుడు నేనేమంటున్నానంటే కనీసం సంవత్సరానికి 11,000 రూపాయలు నష్టం కలిగజేసిన కమలనాభరావు మీద మీరు చర్యలు తీసుకుని ఆ రికవరీ సుమారుగా 2 లక్షల పైచిలకు అమౌంట్ మీరు రికవర్ చేసుకొని మున్సిపాలిటీకి ఆదాయాన్ని చేయాల్సింది కోరుతున్నాను.